నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంలో ప్రభుత్వము స్పీడ్ మీద విచారణలు జరిపిస్తుంది. ఇప్పటికే మద్యం స్కామ్లో స్పీడు పెంచుతుంది. అలాగే ఈరోజు విజయసాయిరెడ్డి గారిని కూడా విచారణకు రావాల్సిందిగా కోరింది. విజయసాయిరెడ్డి గారు కూడా ఈరోజు విచారణకు హాజరవుతున్నాడు. అట్లే రాజు కసిరెడ్డికి కూడా ఇది 4వ తరం నోటీస్ ఇచ్చారు. ఆయన మళ్ళీ రావాలని, వస్తాడా రాడా అనేది తెలుస్తుంది. అలాగే రాజు కసిరెడ్డి తండ్రికి కూడా నోటీస్ ఇచ్చారు, ఎల్లుండి హాజరు కావాలని. అట్లాగే మిథున్ రెడ్డికి కూడా పిలిపించారు, రేపు విచారణకు రావాలని నోటీస్ ఇచ్చారు. ఈ మద్యం స్కామ్లో వైసీపీ ప్రభుత్వంలో 20,000 కోట్ల మద్యం కుంభకోణం జరిగింది అనేది తెలుస్తుంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కంటే మించి ఈ కుంభకోణం జరిగింది. ఈ ఇంత అంత కుంభకోణం కాదు. మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి వచ్చిన జగన్ గారు మద్యం కుంభకోణంలో వేల కోట్లు తిన్నారు. దీంట్లో చూడు, ఇప్పుడు రాజు కసిరెడ్డి అనే ఆయన సూత్రధారి. అతని కోసం పోలీసు వాళ్ళు ఎంత విచారిస్తానో కూడా అతను దొరకట్లేదు. పోలీసు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు, 3 సార్లు డుమ్మా కొట్టాడు. అట్లే మిథున్ రెడ్డి గారు కూడా సిట్ నోటీస్ ఇచ్చింది. రాజు కసిరెడ్డి తండ్రిని కూడా విచారణకు రమ్మన్నారు. ఈసారి ఈరోజు విజయసాయిరెడ్డి గారు వస్తున్నారు. విజయసాయిరెడ్డి గారు వచ్చి ఏం చెప్తాడు, అందరికీ ఆసక్తిగా ఉందండి అతను చెప్పే బాంబులు. ఎందుకంటే ఏం కుంభకోణాలు విజయసాయిరెడ్డి గారికి తెలియకుండా జరగలేదు. వైసీపీ హయాంలో ఎన్ని కోట్లు తిన్నా, ఎన్ని కుంభకోణాలు తిన్నా ప్రతి ఒక్కటి విజయసాయిరెడ్డి గారికి తెలుసు. అందుకనే విజయసాయిరెడ్డి గారు తెలివిగా బయట వచ్చేసాడు. నాకు ఈ వ్యవసాయం చేసుకుంటాను, ఈ రాజకీయాలు వద్దు అని. ఎందుకని ఈ కుంభకోణాలు ఎప్పుడైనా మెడకు చుట్టుకుంటాయి, ఎందుకు నాకు ఈ పరిస్థితి అని బయటపడినాడు విజయసాయిరెడ్డి గారు తెలివిగా. కానీ ఇప్పుడు మిథున్ రెడ్డి గారు కానీ, రాజు కసిరెడ్డి గారు కానీ ఇంకా ఎవరెవరు ఉన్నారు ఈ మద్యం కుంభకోణంలో అనేది ఇప్పుడు సిట్ విచారణలో తేలుతుంది. దీన్ని మనం చూద్దాం, ఒకసారి ఏమో ఉందో చూద్దాం. మద్యం కుంభకోణం దర్యాప్తులో సిట్ స్పీడ్ పెంచింది. కీలక సూత్రధారులు, పాత్రధారులను వరుస విచారణకు రంగం సిద్ధం చేసింది. ఇందులో భాగంగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి నోటీసులు జారీ చేసినట్టు తెలిసింది. శుక్రవారం విజయవాడలోని సిట్ కార్యాలయంలో విచారణకు హాజరు కావాల్సిందిగా ఆయన్ను ఆదేశించినట్లు సమాచారం. అదే సమయంలో జగన్ హయాంలో కమిషన్లు సమర్థించుకున్న మద్యం ఉత్పత్తిదారులు, వ్యాపారులను కూడా విచారణకు పిలిచినట్లు తెలుస్తుంది. వీరిని మిథున్ రెడ్డితో కలిసి ప్రశ్నిస్తే కీలక వివరాలు రాబట్టాలని భావిస్తున్నట్లు సమాచారము. అయితే ఆయన విచారణకు హాజరవుతారా లేదా అనే అంశంపై ఉత్కంఠ నెలకొనింది. ఆయనకు అరెస్టు నుంచి సుప్రీంకోర్టు రక్షణ కల్పించినప్పటికీ విచారణకు సహకరించాలని స్పష్టం చేసింది సంగతి తెలిసిందే. మరోవైపు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి పదే పదే విచారణకు డుమ్మా కొడుతున్న మద్యం స్కామ్ సూత్రధారి రాజ్ కసిరెడ్డికి సిట్ మరో నోటీసు జారీ చేసింది. ఒకవైపు ఆయన కోసం విస్తృతంగా గాలిస్తూనే తాజాగా ఈ నెల 19న విచారణకు రావాలంటూ నోటీసు జారీ చేసింది. ఇప్పటికే 3 సార్లు సిట్ విచారణ దుమా కొట్టిన రాజ్ కసిరెడ్డి ఇండ్లు, కార్యాలయాలు, బంధువుల ఇండ్లలో భార్య పేరుతో పెట్టుబడులు పెట్టిన ఆసుపత్రిలో 2 రోజుల పాటు హైదరాబాద్లో సిట్ సిబ్బంది సోదాలు జరపడంలో చూడండి. ఇది మద్యం కుంభకోణంలో సిట్ అధికారులు స్పీడ్ మీద ఉన్నారు. నేడు సిట్ ముందుకు సాయిరెడ్డి మద్యం స్కామ్లో విచారణ. జగన్ హయాంలో జరిగిన మద్యం స్కామ్ గుట్టురట్టు తెలిసిన వైసీపీ మాజీ ఎంపీ సాయిరెడ్డిని గురువారం సిట్ అధికారులు ప్రశ్నించనున్నారు. మద్యం బాక్సులపై 150 రూపాయల నుంచి 450 రూపాయల వరకు కమిషన్లు తీసుకున్నట్లు ఆధారాలు సేకరించిన దర్యాప్తు బృందాలు హోల్డింగ్ వ్యవస్థ, కొరియర్లతో కమిషన్లతో సేకరించిన తీరు మొత్తం నెట్వర్క్లో ఏడంచెల వ్యూహాన్ని నిర్మాణం కోసం విజయసాయిరెడ్డిని సిట్ అధికారులు ఈరోజు విచారిస్తున్నారు. సిట్ అధికారులు విజయసాయిరెడ్డిని ఈరోజు విచారించి అతనిలో ఉండేటి ఏం జరిగింది ఏమని విజయసాయిరెడ్డికి తెలిసినంత ఎవరికి తెలియదు. అట్లే శుక్రవారం మిథున్ రెడ్డిని కూడా రమ్మని చెప్పారు. అట్లే రాజకాశిరెడ్డిని కూడా 19వ తారీఖు రావాలని మళ్ళీ నోటీస్ ఇచ్చారు. ఈ మద్యం కుంభకోణంలో జరిగిన ఢిల్లీకి మించిన ఈ మద్యం కుంభకోణాన్ని ఛేదించే పనిలో కూటమి ప్రభుత్వం ఉంది. వేల కోట్లు మద్యపాన నిషేధం చేస్తా అని వచ్చి సొంత 5 సంవత్సరాల పాటు సొంతం డబ్బుతో సొంతం వాళ్ళతో ఈ మద్యం తయారు చేపించి బయట నుంచి మద్యం రాకుండా రాష్ట్రంలోనే తయారు చేసిన మద్యాన్ని అమ్మారు వైసీపీ హయాంలో. దీనికి 20,000 కోట్ల వరకు ఈ మద్యంలో అక్రమాలు జరిగినాయని తెలుస్తుంది. దీనికోసం సిట్ అధికారులు స్పీడ్ మీదనే చేస్తున్నారు. మిథున్ రెడ్డి విచారణకు వస్తాడా రాడా? రాజకాశిరెడ్డి 4వ తరం నోటీస్ ఇచ్చారు, ఆయన వస్తాడా రాడా? రాజకాశిరెడ్డి తండ్రి విచారణకు వస్తాడా రాడా? సాయిరెడ్డి ఈరోజు ఏం చెప్తాడు అనేది కూడా తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఈ మద్యం కుంభకోణాన్ని గురించి సిట్ అధికారులు ఏం తేలుస్తారనేది మనకు తెలుస్తుంది. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి.